అంటే శుభ్రంగా వచ్చిన మళ్ళీ వచ్చే తర్వాత శుభ్రంగా ఇది ఏదో కొంచెం లావు అవుతుంది బలి.
కరివేపాకే.
నవ్వు.
పెట్టు పెట్టు, కింద పెట్టు.
అమ్మా. హలో.
ఇంకా కొన్ని రకాల గులాబీ మొక్కలు కూడా నాటించాను. ఇలా ఇలా కొట్టు. తీసే మట్టి దగ్గరికి గుల్లగా అవుతుంది అప్పుడు.
అప్పుడు పంపిస్తాం.
అప్పుడు చాలా ఎన్నో ఒక 20 రకాలు పెట్టాను. అది మట్టి తీస్తే తొందరగా కలిసిపోతుంది అందులో.
తీసిలే సునీత, కొంచెం మట్టి.
ఫామ్లో పక్షి గూడు పెట్టింది చూపిస్తాను రండి. ఎక్కడా? ఈ కొబ్బరి చెట్లోనా? వాళ్ళ మమ్మీ కోసం ఎదురు చూస్తున్నాయి. పాపం కదా, వర్షం వస్తే తడిచిపోతాయి. పాపం కదా, వర్షం వస్తే తడిచిపోతాయి. ఎలా అంటున్నాయి.
రెండే కదా ఉన్నాయి. ఏం బర్డ్స్ ఇవి?
మూడు.
టచ్ చేయకు, టచ్ చేయకు.
రెండు ఉన్నాయి.
ఆహా, నోరు అలా అంటే చూడండి తీస్తే. అదిగో వాళ్ళ మమ్మీ అనుకుంటున్నాయి.
కాదు, ఇంకా ఎక్కడో ఆకుల మధ్యలో ఇరుకుపోతూ.
విత్తనాలు నాటాను, అవన్నీ చూపిద్దామని వీడియో తీయమంటే చూడండి ఎలా తీస్తారు.
అక్కడ
ఈ రెండిట్లో వేసావు కదా, ఆ రెండిట్లో వేసి మధ్య రెండు. సునీత ఇక్కడ ఏం వేసావు? అందులో సొరకాయ, ఇందులో వేయలేదు కదా. ఆ రెండింటికే సరిపోయినాయి సొరకాయ మొత్తం.
కదరా కదరా ఖాళీ ఏ నేను వేసిన.
అక్కడ ఆ చెట్టు దగ్గర పెట్టు, ఆ పెద్ద చెట్టు, ఆ చెట్టు
ఆయ్ నీతానా మేడం?
ఇక్కడ ఇక్కడ ఆ చెట్టు దగ్గరే పెట్టు. అక్కడే పెట్టు,
ఇట్లయినా ఇట్లా పెడతాను.
ఆ చివరి వరకు పెట్టు. ఉన్నాయి ఇంకా అన్ని దగ్గర. ఎస్, ఇటు సైడ్ కూడా గుంతది ఇలా అను. అగో అమ్మ దగ్గర ఎక్కువ అన్నీ వేసే వస్తాయి. అప్పుడు మొక్కలు తీసి వేరే దగ్గర పెడతా. ఇదే ఈ మొక్కలు మన ఇంట్లో తిన్నవి.
బొప్పాయి తెచ్చావు నేను, బొప్పాయి కేజీలు.
అక్కడ వేసాను మొక్కలు. అవి ముళ్ళు గుచ్చుకుంటాయి. వేసావా? ఇంకా ఇక్కడ కొడతావు.
అతడు.